Welcome to our channel Star Telugu D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం రూరల్ మండలం నడిపూడి బాబు జగజ్జీవనరావు కళ్యాణ మండపంలో ప్రపంచ నూట ఎనభై ఆరవ ఫోటోగ్రఫీ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షుడు సెల్లిబోయిన బాబీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరై మాట్లాడుతూ, ఫోటోగ్రాఫర్లంతా ఒకచోట చేరి ఇంత ఘనంగా కార్యక్రమం చేయడం, రోజురోజు స్వార్థాలు పెరిగిపోతున్న ఈ రోజుల్లో మీరంతా ఐకమత్యంగా ఉండి పోటీతత్వాన్ని అధిగమించి మేమంతా ఒకటే అని ఏర్పాటు చేసిన ఈ సమావేశాన్ని నన్ను కూడా ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉందని, కలవకొలను తాతాజీ గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ఏ విషయంలోనైనా మీకు అండగా తోడుగా ఉంటానని తెలిపారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని అతిథులను ఘనంగా సత్కరించి వారి యొక్క విన్నపాలను మంత్రి వాసంశెట్టి సుభాష్కు, స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావుకు అందజేశారు.
కూడా హృదయపూర్వక ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఫీల్డ్లో నిరంతర పోటీతత్వం అనేది బాగా పెరిగింది. టెక్నాలజీలు మాత్రమే వచ్చాయి కానీ దాన్ని మీరు అప్డేట్ అవుతూ డ్రోన్స్ వచ్చినా, లేకపోతే మొబైల్ ఫోన్స్ వచ్చినా, ఎన్ని వచ్చినా కూడా మనిషి జీవితంలో తీపి గుర్తులు అనేవి ఉన్నాయంటే అది మీ ద్వారానే ఉంటాయని తెలియజేసుకుంటూ, ప్రతి చోట కూడా ప్రతి మనిషి జీవితంలో తీపి గుర్తులు అనేవి ఒక ఫోటోగ్రాఫర్ వల్లే సాధ్యం. అది ఎంత కోట్లు పెట్టి పాప పెళ్లి కోట్లు పెట్టి పెళ్లిళ్ళు చేసుకున్నా, ఏ ఫంక్షన్ చేసుకున్నా సరే ఫోటోగ్రాఫర్ ద్వారానే. అది ఎన్ని మొబైల్స్ వచ్చినా, ఎంత టెక్నాలజీ, అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినా సరే ఆ ఫోటోగ్రాఫర్ అనే ఆ, వ్యక్తి లేకపోతే తీపి గుర్తులు అనేవి శాశ్వతంగా ఉండవు. ఈరోజు.
గారికి, రాష్ట్ర గౌరవాధ్యక్షులైనటువంటి తాతాజీ గారికి, అదేవిధంగా మా మున్సిపల్ చైర్మన్ మేడం గారికి. ఒక భయం అయితే స్టార్ట్ అయిందండి. ఎలా చేయాలి ఏంటి అనే విధంగా నేను చాలా కంగారు పడ్డాను. ఇంకొకటి విషయం ఏంటంటే, అనుకున్న వర్షం పడుతుంది, ఆ వాతావరణం కూడా కొంచెం తేడాగా ఉంది, జనాలు వస్తారా రారా అని చెప్పేసి ఒక చిన్న భయం అయితే స్టార్ట్ అయిందండి. కానీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మన ఫోటోగ్రఫీ సోదరులు ర్యాలీగా అమలాపురం అంతా తిరిగి ఫోటోగ్రాఫర్ల యొక్క ఖ్యాతిని అమలాపురం అంతా చూపించినందుకు ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. కార్యక్రమాలు చేసి మన ఫోటోగ్రఫీని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు sir. Thank you, thank you so much.
పదిహేను రోజులకి ఆయన ఫ్రేమ్ కటింగ్ చేసి స్టూడియోలో ఆ ఫోటో పన్నెండు ఫోటోలు పద్దెనిమిది ఫోటోలు ఇచ్చారు. ఆ కింద తిరుమల తిరుపతికి సంబంధించిన కలర్ ఫోటో పెట్టాడండి ఆయన. అది చూసి ఆశ్చర్యపోయి ఫ్రెండ్స్ అందరినీ కేకేసి ఇంటికి కలర్ ఫోటో చూసావా చూడు అని చూపించేవాళ్ళం. అంటే ఆ రోజుల్లో ప్రాధాన్యత సంతరించుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి విప్లవాత్మకమైన మార్పులు వచ్చినాయి. అలా మనం ఇవాళ అద్భుతాలు ఆవిష్కరిస్తున్నాం. ఒక్కసారి ఫోటోగ్రఫీ చరిత్రకి ఒక్కసారి మనం ఊహించుకుందాం. మన కార్యదర్శి
అలాగే మన అమలాపురం ప్రథమ పౌరురాలు మున్సిపల్ చైర్పర్సన్ రెడ్డి సత్యనాగేంద్రమణి గారు గారికి, వారి రెడ్డి గారికి, అలాగే జిల్లా మాజీ అధ్యక్షులు కాజా గారికి, అలాగే బా అదే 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 అధ్యక్షుడు బాబీలే, నేను జిల్లా మాజీ ప్రెసిడెంట్, నూతన అధ్యక్షుడు.
మన మున్సిపల్ చైర్పర్సన్ రెడ్డి సత్యనారాయణ గారి దంపతుల్ని అలాగే తాతాజీ గారిని కూడా సత్కరించుకోవడం జరిగింది. చాలా నయనానందకరంగా ఈ యొక్క కార్యక్రమం ముందుకు కొనసాగుతుందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నా. అందరూ అందరూ వచ్చి మొత్తం
ఈరోజు ఫోటోగ్రఫీ వరల్డ్ ఫోటోగ్రఫీ డే రోజున ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఒక పండగ వాతావరణం లాగా ఈరోజు ఇక్కడ అమలాపురంలో మరి జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. పోటీతత్వం అనేది అన్ని రంగాల్లోని పెరుగుతూ వచ్చింది. ఈ ఫోటోగ్రఫీలో కూడా అత్యంత పోటీతత్వం ఉండటం, దాన్ని అధిగమిస్తూ ఒక యూనియన్ స్థాపించి అందరూ కలిసికట్టుగా ఉండాలి, మనకి ఎంత పోటీతత్వం ఉన్నా సరే ఒకళ్ళ మీద ఒకళ్ళకి అసూయ వద్దు అనే నినాదంతో మరి ఈ రోజున అత్యంత ఘనంగా అందరూ కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ అందరూ చేరి జరుపుకుంటున్న ఈ యొక్క సభ మరి చాలా విశిష్టమైందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఫోటోగ్రాఫర్స్ అనేవారు ఎన్ని మొబైల్స్ ఉన్నా లేకపోతే డ్రోన్ కెమెరాస్ వచ్చినా ఏం వచ్చినా కూడా ఎన్ని వచ్చినా కూడా వీళ్ళు ప్రత్యేకత వీళ్ళకి ఉంటది. కోట్లు పెట్టుకుని పెళ్లిళ్ళు చేసుకున్నా సరే అక్కడ ఫోటోగ్రాఫర్ అనేవారు మాత్రం లేకుండా ఏ ఫంక్షన్ జరగదు. కాబట్టి మనందరికీ తీపి గుర్తులు మిగులుస్తూ ప్రతి శుభకార్యంలోని వాళ్ళు లేనిది ఏమీ లేదని తెలియజేస్తూ మరి ఐక్యంగా వీళ్ళుంటూ మరి అందరూ ఈ పోటీతత్వంలో అందరూ ఉపాధి పొందుతూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హ్యాపీ వరల్డ్స్ ఫోటోగ్రఫీ డే తెలియజేస్తా ఉన్నాను ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా. Thank you.
నా పేరు Cheluboina Ramesh, Amalapuram photographers photographers and videographers union అధ్యక్షుడిగా ఉన్నాను నేను. ముందుగా కస్టమర్లకు, మిత్రులకు, నా శ్రేయభిలాషులకు, ప్రతి ఫోటోగ్రఫీ సోదరులందరికీ కూడా నూట ఎనభై ఆరవ వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈ రోజు వరల్డ్ ఫోటోగ్రఫీ డే అని పుర పుర పురస్కరించుకుని అమలాపురంలో ఉన్న ది బాబు జగజ్జీవన్ రావు కళ్యాణ మండపం నందు ఫోటోగ్రఫీ డే వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఫోటోగ్రఫీ డే ఫోటోగ్రఫీ సోదరులందరూ కలిపి అమలాపురం అంతా అమలాపురం ఫోటోగ్రాఫర్ల యొక్క ఖ్యాతిని చాటి చెప్పేలా భారీ ర్యాలీ ఒకటి నిర్వహించడం జరిగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రెపరెపలాడే ఫోటోగ్రఫీ జెండాలతో మా ఫోటోగ్రాఫర్లందరూ కూడా అమలాపురం అంతా చుట్టుముట్టి ఫోటోగ్రాఫర్ల యొక్క ఐక్యతని బలపరిచే విధంగా ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఫోటోగ్రఫీ డేలో భాగంగా మేము నాయకుల్ని ఆహ్వానించాము. వారు ఆ, రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఆనందరావు గారు, మెట్ల రమణబాబు గారు, అదేవిధంగా అముడా చైర్మన్ సోమబాబు గారు, మరియు మా చైర్పర్సన్ రెడ్డి మేడం నాగమణి గారు, గౌరవాధ్యక్షులు కలకొండ తాతాజీ గారు వారి యొక్క సందేహాలు వారి యొక్క సందేశాలు మాకు ఇచ్చి ఫోటోగ్రఫీలో ఉన్న కష్ట నష్టాల గురించి వారికి వివరించడం జరిగింది. వారు కూడా దానికి సానుకూలంగా స్పందించి రెండు వందల సుమారుగా రెండు వందల యాభై మంది ఉన్న మా ఫోటోగ్రఫీ యూనియన్కి మీరు ఏదో విధంగా మాకు అండగా ఉండాలని చెప్పేసి మేము కోరగా వారు దానికి సానుకూలంగా స్పందించి ఏదైనా మా ఫోటోగ్రాఫర్కి మా ఫోటోగ్రాఫర్లందరికీ మా యూనియన్కి సంబంధించిన ఏదైనా ఒక బిల్డింగ్ని కానీ దాన్ని మేము డిమాండ్ చేయడం జరిగింది. దానికి వారు సానుకూలంగా స్పందించి ఏదైనా స్థలాన్ని లేదా బిల్డింగ్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ ప్రోగ్రామ్ని ఇంత జయప్రదం చేసి ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్కి, గత నాలుగు రోజుల నుంచి కష్టపడిన నా టీంకి, నా టీం సభ్యులకి, నా కార్యవర్గ సభ్యులకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. Thank
నూట ఎనభై ఆరవ వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా మరి ఈరోజు అమలాపురం జిల్లాకి హెడ్ క్వార్టర్ అయిన అమలాపురంలో రంగరంగ వైభవంగా మరి ఫోటోగ్రాఫర్స్ సోదరుల ఆధ్వర్యంలో ఈరోజు బాబు జగజ్జీవనరావు కళ్యాణ మండపంలో జరిగిన ఈ వేడుకల్లో మరి నన్ను కూడా భాగం పంచి ఈ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్కి గౌరవాధ్యక్షుడిగా జిల్లాకి నన్ను ఎన్నుకున్నందుకు ఈ ఫోటోగ్రాఫర్ సోదరులందరికీ కూడా ఉదయపూర్వ నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం.